Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం సర్వవిజ్ఞాలు తొలగాలంటే సంకష్టహర చతుర్థి అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. విఘ్నేశ్వరుని పూజలో వాడే 21 రకాల పత్రాలలోనూ గరిక పత్రం అంటే విఘ్నేశ్వరునికి అమిత ఇష్టం. గరికతో పూజిస్తాం కనుక ఈ స్వామిని దూర్వా గణపతి అని కూడా పిలుస్తారు. ఈ స్వామిని అర్చించేటప్పుడు జంట గరికపోచలతో 21 సార్లు పూజించాలన్న నియమం కూడా ఉంది. యమధర్మరాజు కుమారుడు అనలాసుదుడు. ఈయన అగ్ని సంబంధితమైన తేజస్సుతో జన్మించాడు. అందువలన ఆయన శరీరం నుంచి వచ్చే అగ్ని ఆవుర్లు ముల్లోకాలలోనూ బాధించసాగాయి. అప్పుడు ఇంద్రుడు గణపతిని ప్రార్థించాడు. గణపతి అనలాసురుడిని తన బొటనవేలుతో నలిపి ఉండలాగా చేసి చప్పున మింగివేశాడు. అయితే అనలాసురుడు అగ్నిమయుడు కావడం వలన విఘ్నేశ్వరుని ఉదరంలో అమితమైన వేడి పుట్టింది. దాంతో ఆయన బొజ్జలో విపరీతమైన తాపం పుట్టింది. దేవతలు ఆయన బాధ చూడలేక నీటితోనూ అమృతంతోనూ ఎంత అభిషేకించినా ప్రయోజనం లేకపోయింది. నివారణ కోసం ఈశ్వరుణ్ణి ప్రార్థించగా అప్పుడు మహేశ్వరుడు జంట గరికపోచలతో విఘ్నేశ్వరుని పూజించమని చెప్పెను. సంస్కృతంలో గరికను దూర్వలం అని అంటారు. శివుడు ఇచ్చిన సలహాతో గణపతి తాపము వెంటనే చల్లారిపోయింది. శ్రావణమాసంలో వచ్చే బహుళ చతుర్థి గణపతికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించడం సర్వ విఘ్నహరం. ఈ నామాలు మహా విశేష ఫలదాయకం. నిరంతరం పఠించిన శుభాలు కలుగుతాయి. విఘ్నేశ్వరుడికి గరికపత్రమంటే మహాప్రీతి. దూర్వా గణపతి వ్రతం నాడు స్వామికి 21 రకాల గరికలతో పూజించడం వలన దూర్వా గణపతి అని అంటారు. ఈ వ్రత విధానంలో 21 నామాలతో వినాయకుణ్ణి అర్చించి 21 ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా సంకష్టహర చతుర్థి రోజున వినాయకుణ్ణి పూజించడం వలన సర్వ విఘ్నాలు తొలగిపోతాయి. ఓం మహాగణపతియే నమః. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.